ఏం తెచ్చినా?
నువ్వు ఇన్ని తెచ్చినవేంటి? ఇవన్నీ తేవద్దు.
ఫ్రూట్స్ పేరు చెప్పాలి సార్ నువ్వు.
ఏంటి అయ్యి?
ఫ్రూట్స్ పేరు చెప్పాలి.
ఏంటి అయ్యి?
ఇయ్యా కజ్జికాయలు,
ఖర్జూరకాయలు కాదు, పండ్లు.
పండు, ఇవన్నీ ఎందుకు? కొంచెం తేవాలి, ఇవన్నీ తేవద్దు.
ఏం పండ్లు ఉన్నాయి చూపెట్టు.
ఇది ఏంటి?
గ్రేప్స్, ద్రాక్ష పండు.
ఇది
అవి ఆరెంజ్.
ఆరెంజ్. బిల్లు ఎంత కట్టిరు? బిల్లు కట్టిరా?
బిల్లు కట్టినా. బిల్లు కట్టకుండా ఎందుకు ఇస్తారు నీకు? బిల్లు ఎవరు కట్టిర్రు?
నువ్వే కట్టినవా? నాకేం కొనియాలి?
రానా?
ఛీ!
ఏం కొనియాలి ఇంకా నీకు?
నాకు ఇవన్నీ తేవద్దు,
మరి ఏం తేవాలి?
కొంచెం యాపిల్ తేవాలి.
యాపిల్ కానీ తెచ్చినగా.
తెచ్చినావు, ఇవన్నీ తేవద్దు.
అయ్యేంటి? పుచ్చకాయ, వాటర్ మిలాన్.
పుచ్చకాయ, వాటర్ మిలాన్ రెండు ఉన్నాయి. వాటర్ మిలాన్
రెండు ఉన్నాయి వాటర్ మిలాన్.
ఇయ్యి
అవును.
ఇయ్యి
అదేంటిది చెప్పు.
నాకు తెలదు.
స్కూలుకి పోవట్లే నువ్వు?
ఇదేంటి?
స్కూలుకి పోవట్లే నువ్వు?
పోతే
ఏంటిది అది?
నాకు
తెలియదా నీకు?
తెలదు.
తింటావా?
నేను తినొస్తా.
తిని పంతవా నువ్వు?
ఇది పంట
అదేంటిది?
ఏమో.
పైనాపిల్.
పైనాపిల్, పైనాపిల్ ఇంకోటి ఉంది. పైనాపిల్ ఉన్నాయి.
రెండు ఉన్నాయా? పైసలు ఆ నుంచి వస్తాయి?
నాకు చేత.
వర్క్ చేసి వస్తాయా? నువ్వు చేసినావా? ఎవరు చేసి?
దించు దించు, ఫోటో దించు.
ఫోటో దించాలా? ఫోటోలు దించడానికి తెచ్చినా? నవ్వుతున్నావు ఎందుకు?
ఇవన్నీ ఫోటో దించు.
ఫోటోలకా దించింది? ఫోటోలు దిద్దానికి తెచ్చిందా నీకు?
మూడు.
కాదు, ఏ పైసలు ఆ నుంచి వస్తాయి?
వర్క్ చేస్తా ఉంటాయి.
వర్క్ చేస్తూ వస్తాయా?
అవును.
ఎవరు వర్క్ చేస్తూ వస్తాయి?
నువ్వే.
నువ్వేం చేస్తావు?
నేనే తిని పంట.
తిని పంతవా? మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ తిని పన్నదే.
మమ్మీగా తిని పంతదా? తమ్ముడు ఏం చేస్తాడు?
తిని పన్నదే.
తమ్ముడు కానీ తిని పంతడా? నువ్వు తిని పంతావు, మమ్మీ తిని పంతది, తమ్ముడు తిని పంతడు. నేనేం చేయాలి?
నువ్వు బాగా వర్క్ చెయ్యి.
నేను వర్క్ చేయాలా? మీరు ముగ్గురు తిని పంతరా?
అవును. ఫోటో దించులే, ఫోటో దించు.